జనం గెలవాలి యాత్రలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలానికి విచ్చేశారు. ఈ సందర్భంగా భువనేశ్వరికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని, పులివర్తి సుధాకర్ రెడ్డి, పులివర్తి వినీల్ ముఖ్య నేతలు ఘన స్వాగతం పలికారు. గజమాలతో ఆమెను జనసేన, టీడీపీ నాయకులు సత్కరించారు. ముందుగా ఆమె దామల చెరువులో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. యాత్రలో భువనేశ్వరి మాట్లాడుతూ అన్యాయంగా చంద్రబాబు నాయుడును 53 రోజులు జైల్లో పెట్టారన్నారు. చంద్రబాబుపై ఇప్పటికీ ఒక్క ఆధారాన్ని బయటపెట్టలేకపోయారని విమర్శించారు. చాలా మంది అభిమానులు మనస్తాపంతో గుండెలు ఆగాయని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడానికి నిజం గెలవాలి కార్యక్రమం చేపట్టానని చెప్పారు. చేయి చేయి కలిపి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మీ ముందు నిలబడడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూసి నేను ఎప్పుడూ మర్చిపోలేను. నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళినప్పుడు మొదటిసారి నేను చంద్రగిరి నాని గారితో నేను చంద్రగిరిలో ఫస్ట్ ప్రసారం నేను చేశాను ప్రసంగం. అది నా జీవితంలో నేను ఎప్పుడూ మర్చిపోలేను. మీరు ఒక క్లస్టర్గా ఫామ్ చేస్తాము, మీరు ఆ కుటుంబాలందరినీ తీసుకొస్తాం, బాధితులైన కుటుంబాలందరినీ, వాళ్ళందరికీ అక్కడే చెక్కులు ఇచ్చి పంపించేయొచ్చని. కానీ నేను నా మనసు ఒప్పుకోలేదు. వాళ్ళు ఎంత బాధలో ఉంటారో ఆ కుటుంబం నేను కళ్ళారా ఇప్పుడు నేను చూస్తున్నాను. వాళ్ళందరినీ నేను నిశ్చయించుకున్నాను. ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను కలిసి మేము ఉన్నాము, నేనున్నాను అని భరోసా నా పిల్లలకి ఇవ్వాలని నేను ఎన్ని కిలోమీటర్లైనా వెళ్తాను. ఎందుకంటే అది నేనే కాదు, మీరందరూ కూడా ఈ 5 సంవత్సరాలు చాలా బాధల్లో పడ్డారు, పడుతున్నారు కూడా. మీరందరూ తీసుకెళ్లారంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసుల్లో ఆయన అరెస్ట్ చేసి 3,000 కోట్లు, తర్వాత 327 కోట్లు, తర్వాత 27 కోట్లని ఆయన 53 రోజులు నిర్బంధించారు జైల్లో. కానీ ఇప్పుడు వరకు కూడా వాటికి రుజువులు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు కూడా అది తీసుకురాలేకపోతున్నారు ముందుకి. అది కుటుంబం తింది తింది అంటారు, కానీ అది ఎవరి అకౌంట్కి వెళ్ళిందో ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. కానీ మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు మీ నాయకుడి గురించి, బాబన్న గురించి. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ఎప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచన తప్ప ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి ఎప్పుడు ఆయన ఆలోచించలేదు.
ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను పిలిచి బాధతో చనిపోయిన తెలుగుదేశం వాళ్ళందరినీ కుటుంబాల్ని కలిసి వాళ్ళందరికీ భరోసా ఇచ్చి తెలుగుదేశం పార్టీ కానీ ఆయన కుటుంబం కానీ ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటామని చెప్పమని నన్ను పంపించారు. చాలా.